శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఆరూఢ భక్తి గుణకుంచిత భావచాపయుక్తైః శివస్మరణ బాణగణైః అమోఘైః నిర్జిత్య కల్బిషరిపున్ విజయీ సుధీంద్రః సానందమావహతి సుస్థిర రాజ్యలక్ష్మీ. ఆరూఢ భక్తి గుణకుంచిత భావచాపయుక్తైః. ఆరూఢ అంటే వ్యాపించిన, భక్తి గుణకుంచిత గుణముల చేత గుణముల యొక్క సమూహము, కుంచిత అంటే వంచబడినది. ఇక్కడ చాపం, చాపం అంటే ధనస్సు. ఆ ధనస్సు ఏంటి అంటే భగవంతుని పట్ల మనకున్న భావము. ఆ భావము చాపమైతే అంటే ధనస్సు అయితే, ఆ ధనస్సుకు తాడు కడతాం కదా వింటినారి. ఆ వింటినారి ఏంటి అంటే భగవంతుని పట్ల కలిగిన భక్తి చేత సద్గుణములు, ఆ సద్గుణముల యొక్క సమూహమే ఇక్కడ అల్లెత్రాడుగా చెప్పబడుతోంది. ఇక బాణాలేంటి అంటే అమోఘమైన విఫలము కానట్టి బాణాలు ఇక్కడున్నాయి. ఆ బాణాలు ఏంటి అంటే శివస్మరణ బాణగణై. శివస్మరణ, భగవంతుడి యొక్క నామస్మరణయే బాణములుగా చెప్పబడుతోంది. ఈ బాణములు ఎలాంటివి అంటే అమోఘై యుక్తై అంటే ఇక్కడ భావము చాపమైతే ధనస్సు అయితే ఆ ధనస్సుకు గుణముల యొక్క సమూహము చేత తాడు కట్టబడింది. ఆ అల్లెత్రాడేంటి అంటే గుణముల యొక్క సమూహం. భక్తి చేత మనకి సుగుణాలు ఏర్పడతాయి. ఆ సుగుణాలే ఈ ధనస్సుకు అల్లెతాడుగా చెప్పబడుతోంది. ఇక్కడ ధనస్సు ఏంటి అంటే మన మనస్సు. భగవంతుడి పట్ల చక్కటి భావం కలిగి ఉన్న మనస్సు ధనస్సు అయితే, ధనస్సుకు గుణముల సమూహం తాడు అయితే, ఇక్కడ బాణములు అమోఘమైన బాణాలు, విఫలము కానట్టి బాణాలు ఏంటి అంటే శివస్మరణ బాణగణై నిర్జిత్య నిశ్శేషముగా జయించి విజయీ విజయము కలవాడవుతున్నాడు, జయం కలవాడవుతున్నాడు. సానంద ఆనందంతో కూడి సుస్థిర రాజ్యలక్ష్మి సుస్థిరమైన రాజ్యలక్ష్మిని ఆవహతి అంటే పొందుతూ ఉన్నాడు. ఒక రాజు బాణముల చేత శత్రువులను జయించి రాజ్యలక్ష్మిని ఎలా పొందుతున్నాడో, సకల శత్రువులను జయించి రాజ్యలక్ష్మిని ఎలా పొందుతున్నాడో ఆ ప్రకారంగా భక్తుడైన వాడు భక్తిపూర్వకంగా శివస్మరణ చేత పాపాలనే శత్రువులను నశింపచేసుకుని శివ సాయుధ్యాన్ని, మోక్ష సామ్రాజ్యాన్ని పొందుతూ ఉన్నాడు.
అంటే ఇక్కడ అంతఃకరణము ధనస్సు, భక్తి చేత గుణములు, చక్కటి గుణములు ఏర్పడి ఆ గుణములు అల్లెత్రాడు, ఈ ధనస్సుకు అల్లెత్రాడుగా, శివస్మరణ బాణాలుగా. ఈ బాణ పార పరంపరతో మనం పాపాలనే శత్రువులను జయించటం. ఈ పాపాలున్నంత వరకు పవిత్రుడు కాజాలడు. కనుక సత్కర్మల ద్వారా శాస్త్రవిహితములైన ధర్మాలను అనుష్ఠిస్తూ మనోదోషాలు పోగొట్టుకుని హృదయాన్ని నిర్మలం చేసుకుని అంతటా భగవత్తత్వం అనుభవానికి వస్తుంది. ఇది మన యొక్క పాపాలని పరిపూర్ణంగా నాశనం చేసేస్తుంది. సమర్థుడైన రాజు అవక్రమైన పరాక్రమముతో సకల శత్రువులను జయించి ఏకఛత్రాధిపత్యాన్ని ఎలాగైతే పొందుతాడో, బుద్ధిమంతులలో మేటి అయినవాడు, బుద్ధిమంతులలో కూడా శ్రేష్ఠుడైన వాడు ఎవరుంటాడో వాడు నిశ్చలమైన భక్తి శ్రద్ధల చేత పాపాలన్నిటినీ పటాపంచలు గావించి పరమపద సామ్రాజ్యానికి పట్టాభిషిక్తుడవుతాడు.